కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండల కేంద్రంలో పీఎం హెచ్ఎస్ఆర్ఐ నిధులతో పీఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నూతనంగా నిర్మించిన గ్రంథాలయం, chemistry lab, kitchen garden, rain water హార్వెస్టింగ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రారంభించిన కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్, మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాఠశాలలో విద్యార్థులకు కావలసిన అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదివి తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చాలని పేర్కొన్నారు.
నీది లెన్స్ కొద్ది దూరం పెట్టుకో.
చెప్పినాను.
ఏ పాప ఉంది ఆడ.
చిన్నగా.
రాదు ఇది.
నుంచి ఉన్నాయి.
ఎలా దీని లోపల ప్రాసెస్ ఎలా జరుగుతుంది, టైర్ వచ్చి పంచర్ అయితే ఎలా చేసుకోవాలి, సేఫ్టీగా మన మెటీరియల్స్ ఎలా తీసుకోవాలి, దీని గురించి
ఇది గతంలో
నా ల్యాబ్లో
గతంలో ఉండేదా ఇది?
సార్, రీసెంట్ 2 ఇయర్స్ 2 ఇయర్స్ నుంచి సార్. మనకు వచ్చి 2 ఇయర్స్ నుంచి స్కూల్ సార్.
ఎక్సర్సైజ్ ఎలా ఇస్తున్నారా?
మన సమగ్ర
మనకి పిఎంసీలో సార్, ఇంక్లూడింగ్ ల్యాబ్ మెటీరియల్ మొత్తం వస్తుంది సార్. అన్ని స్కూల్లో అన్నీ వస్తాయి మొత్తం, total equipment, chemistry, including library.
Sir, plate అక్కడ పెట్టండి సార్.
మూడవ బహుమతి పి మౌలాలి, 8వ తరగతి సార్ చేతుల మీదుగా. 2 ఎఫ్ ఫర్హాన్, 8th class, వెండి పతకం.
సార్, పీడీ సార్, మీరు ఎక్కడే ఉన్నారు సార్?
ఇంకా గర్ల్ ఎంపవర్మెంట్ అంటారు, powerful Lokeshwari, 9th class. Dare devil.
Congratulations, keep it up.
Sir, this girl got first gold medal, sir.
first నా క్లాప్స్ కొట్టండి. రాష్ట్ర స్థాయిలో మన పాఠశాల నుండి విశాఖపట్నంలో పోయి అక్కడ విన్నర్గా సాధించి గోల్డ్ మెడల్ సాధించింది లోకేశ్వరి. మరి ఇంత ఘనత సాధించినటువంటి మన పాఠశాల పీడి సార్.
సార్, ఈ వేదికను ఆసరాగా చేసుకుని సార్ ఒక రిక్వెస్ట్ చేసుకుంటున్నా. రాష్ట్ర స్థాయిలో హ్యాండ్బాల్ పోటీల నిర్వహణకు మా పాఠశాలకు అనుమతి లభించింది సార్. దానికి మీ సహాయ సహకారాలు కావాలి అని కోరుకుంటున్నాను సార్. వేదిక thank you sir. చెప్పండి రా, చెప్పండి రా, చెప్పండి సార్. పీడి ఇంతటి విజయానికి కారకుడైనటువంటి మా పీడి హరి గారిని సత్కరించాలి సార్ ఇప్పుడు సార్ చేతుల మీదుగానే.
నా మొబైల్ వెనక్కి, నా మొబైల్ వెనక్కి.